Brake is very important. Brake important. నువ్వు యాక్సిలేటర్ ఎంత వచ్చినా ఇంపార్టెంట్ కాదు.
గేర్ కార్కి అయితే ఇంకా బండికి వేసినట్టే కార్ కూడా వేసుకోవాలా?
ఆ, ఆ, ఆ.
అందరికన్నా మా నాయన తిప్పింది నేను కార్లో ఎక్కించుకోను.
మీ నాన్నకి నువ్వు అంటే ఇష్టం లేదు.
ఆ విషయం నాకు కూడా తెలుసు. బండిలో ఎక్కించుకొని
ఎక్కడికి పోతున్నా?
ఇక్కడ చేద్దాం.
బ్రేకు బ్రేక్ వాడి బండి స్లో చేయాలా. టర్నింగ్లో ఎప్పుడు బ్రేక్ వాడకపోతే కష్టం. తొక్కమని చెప్పలే, లైట్గా పట్టుకోమని చెప్పా. నువ్వు సైకిల్ బ్రేక్ ఇటు గట్టిగా పట్టుకుని ఆపుతావా? అలా కాదమ్మా, రోడ్డు మీద పోతాను సడన్ దూరింటాడు, గేర్ బ్రేక్ పట్టుకుని ఆపుతావా లేకపోతే స్లో చేసుకుంటా?
కాలుతా.
కాలుతా. ఊరికే అనలేదు, స్కూటీలు ఆడవాళ్ళు నాలుగు మూడు బ్రేకులు వేస్తారని, నాలుగు బ్రేకులు వేస్తారని.
నేను ఏంది కాలుతా ఆపుకోవాలి.
సూపర్.
సైకిల్ కారు కూడా కాలుతా.
ఆడు నిన్న మిరాయి సినిమాలో కట్టెబట్టి ఆపి.
ఆపినట్టు.
ఆ కట్ట శక్తివంతమైన కట్ట.
నాకు అదే కర్ర అంత ఫోర్స్గా వచ్చినప్పుడు అది ఎందుకు పగిలిపో
అది మిరాయమ్మ రాముడి ధనస్సు.